పోలరం ముంపు ప్రాంతమైన విఆర్పురం మండలం విఆర్పురం గ్రామం బీసీ కాలనీ వడ్డీకూడంకు చెందిన నదీ వాసతులకు నష్టపరిహారం అందించేందుకు నోటిఫికేషన్ ఇచ్చి స్ట్రక్చర్ వాల్యూ సర్వే నిర్వహించాలని ఆ ప్రాంతానికి చెందిన వాసులు కోరారు ఇరిగేషన్ స్పెషల్ కలెక్టర్ కార్యాలయానికి విఆర్పురం బీసీ కాలనీ వాసులు శుక్రవారం చేరుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ ధర్నా నిర్వహించి అధికారులకు వినతిపత్రం సమర్పించారు ఈ సందర్భంగా నిర్వాసితులు ఎంఆర్పీఎస్ నాయకులు ఉంగుటూరి రమేష్ బింగి విష్ణుమూర్తి ములకలపల్లి సరోజిని తదితరులు మాట్లాడుతూ తాము విఆర్పురం మండలం విఆర్పురం గ్రామం బీసీ కాలనీ వడ్డీగూడెం గ్రామ పంచాయతీకి చెందిన వారం అని గడిచిన అరవై సంవత్సరాలు తమ ఇంటి పనులు వడ్డీగూడెం గ్రామ పంచాయతీకి చెల్లిస్తున్నామన్నారు అయితే తమ ఇండ్ల భూభూ భూభాగంలో రేఖపల్లి రెవెన్యూ గ్రామంలో ఉన్నాయని వడ్డీగూడెం పంచాయతీలో లేవని అధికారులు చెబుతున్నారని అయితే తిరిగి ప్రకారం రేఖపల్లి రెవెన్యూలో ఉన్న వీఆర్పురం బీసీ కాలనీ ముంపులో ఉన్నదని పోలవరం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు వడ్డికోడ గ్రామ పంచాయతీలో ఉన్న అన్ని గ్రామాలకు పేర్పర్ నోటిఫికేషన్ ఇచ్చి ఉన్నారని గుర్తు చేశారు అంటున్నారు తొంభైలో లేదు అంటున్నారు అది అయినా కూడా తొంభై తగ్గిస్తారు అనేది మాకు ఎంత పట్టింది నోటికే సార్ ఈ గ్రామం నుంచి ఈ పోలవరం ముక్కులో జరిగే గ్రామాల్లో కలపకపోతే ఇప్పుడు జరిగే గ్రామ సభల్లో వీళ్ళని కానీ పిలిచి ఏకం చేయకపోతే లేటర్ సర్వే లేదని చెప్పేసి పక్కన ఏ విధమైన అభివృద్ధికి రోజుకోకుండా విభదం అయిపోయింది ఏ ఆఫీసర్ గారు వచ్చినా ఆల్రెడీ పేపర్లు ఇస్తున్నారు కానీ ఈ టైంలో ఫైనల్ టైంలో లో తమరు దృష్టి పెట్టి రేపు జరిగే గ్రామ సభలో ఈ గ్రామాలను కానీ పిలవకపోతే వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం జరుగుతుందమ్మా ఇది తమ దృష్టి పెడుతున్నాం మీ నుంచి తారెళ్ళింది కాలకు మేము ఇచ్చిన మీ దగ్గర నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో అన్ని పేపర్స్ ఉన్నాయి కానీ జరిగే గ్రామ సభలో వీళ్ళ ప్రాతినిధ్యం కల్పిస్తే తప్ప వీళ్ళ లెక్కల్లోకి రారు ఈ ముప్పై ఎనిమిది గ్రామాల నలభై కొండ వస్తువులు కొండ రాపోతుంటే జస్ట్ అడుగులు గ్యాప్లో లేటర్ సెర్వ్ జరిగిన అన్యాయాన్ని ఇప్పుడు కోర్చాలంటే చాలా కష్టమైపోయినాయి కానీ ఆఫీసర్ గా వాళ్ళ మనోవేదాన్ని భవిష్యత్తులో అక్కయ ఉన్నారు ముంపు ప్రాంతంలో జరిగే అరెండర్ ప్యాకేజీలు మేము లేకపోవడం మిగతా ప్రాంతానికి బతకడానికి మార్గం లేదు కొండబడి ఆ క్వాలిటీ ఇప్పటికే క్వాలిటీలోనే ఉండాలి ముగ్గురు వాళ్ళకి జరగాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఆర్ అండర్ ప్యాకేజీ గ్రామ సభలో కలపకపోతే కూర్చోబెట్టకపోతే ఫైనల్ రిపోర్ట్ జరుగుతూ శ్రీ కృష్ణమాధు గారి త్రిపాల్ గారికి నీటి పారుదల మంత్రి గారు కూడా మాట్లాడదామన్నా తమకు కూడా చెప్పాలంటే మేము ప్రతినిధికి వచ్చానమ్మా సీతారామరా జిల్లా వ్యాజురం మండలం సుమారుగా ఏదైతే ఇష్యూస్ ఈ పోలవరం ఇష్యూస్ రెండు మూడు గ్రామాల్లో ఇదే ఇష్యూస్ నుంచి ఒక్క గ్రామంలోనే కొన్నికి ముంపులో ఉందని కొన్నిళ్ళు ముంపులో లేవని ఇట్లా అధికారులు చెప్పడం జరుగుతుంది దాంతో అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్న ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు ఎందుకంటే మాకు వారికి ఆ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ అలాగే పునర్వాస ఖాళీ నిర్మించి మాకు అటువంటి ప్యాకేజీ ఇవ్వకపోతే పునర్వాస ఖాళీ ఇప్పించకపోతే మేము ఈ గోదాల్లో మునుకుంటే ఎన్ని సంవత్సరాలు బతుకుతాయి బతకాలి ఎంత ఎన్ని సంవత్సరాలు ఇలాగా జీవించాలి ఈ ఇబ్బందులు అని చెప్పేసి తీవ్ర తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు ప్రభుత్వం ఇప్పటికైనా మేము పెద్ద ఎత్తున కూడా ఆఫీసర్లు కలవడం కలెక్టర్ గారిని కలవడం లేకపోతే పిఓ గారిని కలవడం లేకపోతే ఎస్డిసి గారిని కలవడం ఇలా అనేక మంది ఆఫీసర్లతో మా సమస్య వినవిస్తూ ఉన్నాము అయినప్పుడు కూడా పరిష్కారం అవ్వట్లేదు మనం కూడా కలెక్టర్ గారు కలిసాం అదేవిధంగా ఇప్పుడు అడ్మినిస్ట్రేటర్ గారు కూడా కలుద్దామని ఇంత దూరం అందరూ కూడా పబ్లిక్ అంతా కూడా రావడం జరిగింది కాబట్టి వెంటనే ఇప్పటికైనా మా బాధ్యత అర్థం చేసుకొని వెంటనే మళ్ళీ వీళ్ళు సర్వే చేసి ఒకే గ్రామంలో కొంతమందిని ఇచ్చి కొంతమందికి లేదంటాం అనేది సరైన సరైన నిర్ణయం కాదు అది భవ్యం కాదు వాళ్ళు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ఇప్పుడు కాదు రెండు వేల నాలుగు నుంచి కూడా ఈ ఇబ్బందులు మేము ఇబ్బంది పడతాయి మా జీవితాలన్నీ కూడా ఈ పోలవరం రాజకీయలోనే మా జీవి జీవితాలన్నీ కాలం జల సమర్థం అవుతున్నాయి కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ప్రభుత్వాలు అధికారులు తక్షణమే ఆ గ్రామాలను కూడా సర్వే చేసి వాళ్ళకు కూడా ఏదైతే సీఎం నోటిఫికేషన్ ఇచ్చి ఆర్ఎండ్ ఆరు ప్యాకేజ్ కానివ్వండి పునర్వాసం ఖాళీగా నిర్మించాలని మేము ఓకే అల్లూరు సీతారామ జిల్లా అండి ఒడ్డుగూడెం పంచాయతీలో మేము కూడా ఉన్నాం అక్కడే పుట్టినాం ఒడ్డుగూడమైన అని మా ఒడ్డుగోడ పెరిగినాం మా ఓటు అక్కడే ఉంది మా రేషన్ కార్డు కూడా అక్కడే ఉంది మా ఇంటి పన్ను అక్కడే కట్టించుకుంటున్నారు కరెంటు బిల్లు కూడా అక్కడే కట్టించుకుంటున్నారు మళ్ళీ మమ్మల్ని ఏమో మీరు వేరే మీకు చేయమని అంటున్నారు ఇది కేవలం అధికారులు చేసిన లోటుపాట్లేనండి ఎవరి వల్ల కాదు ఇది అధికారులే మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు మేము ఎక్కడికెళ్ళినా కానీ అమ్మ మీద ఊరు దాట్టు కదా ఆ గ్రామం రాదాడు కదా ఎందుకు వస్తున్నారు అని నిలదీసినారు మేము ఎన్నో సార్లు చింతూరు వెళ్ళను ఇక్కడ ఒకసారి రెండు సార్లు వచ్చామండి వచ్చినా కానీ మేము చూస్తాం అంటున్నారే కాని చూడటానికి ఇప్పటి వరకు కూడా మమ్మల్ని చూడ చూసే ఏ అధికారులు లేరు ఎవరు పట్టించుకోవట్లేరు అందుకనే మేము ఎంతమంది పబ్లిక్ వేసుకొని వచ్చినామండి అక్కడే మా పరిస్థితులు మా గోడు ఉంటుంటే మేము అక్కడే పరిష్కరించాం చెప్పండి ఏంటి సమస్యల్ని అధికారులు పోలవరం ప్రతిసారి వస్తుంది గోదారు వస్తుంది ప్రతిసారి మేము ఇబ్బందులు పడుతున్నాం పిల్లలతోటి మా అన్ని సామాన్లు మునిగిపోతున్నాయి ఎన్ని సార్లు మేము వెళ్తున్నాం అక్కడికి వస్తున్నాం కానీ మా సమస్యలు ఎవరు పట్టించుకోవట్లేదు గోదావరి గురించి మాకు ఎంతో ఇబ్బందులు పాల్పడుతున్నాం ప్రతి సంవత్సరం గోదావరి వస్తుంది ప్రతి సంవత్సరం అండి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం మా పిల్లల్ని వేసుకుని చిన్నపిల్లల్ని వేసుకొని వర్షం వస్తా ఉంటే ఆ వర్షంలో దేరాలు వేసుకొని ఉండే సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం అయినా అధికారులకు తెలియదా మేము ఎక్కడుంటున్నాం ఎక్కడ వాళ్ళు చూస్తూనే ఉన్నారు కదా మా మా గురించి ఎందుకు పట్టించుకోవట్లేదని మా బాధ మా గోడు మేము ఎవరో చెప్పుకోవాలి ఇంకా అల్లూరు సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం ఒడ్డుగూడెం పంచాయతీలోని విఆర్పురం బీసీ కాలనీ గ్రామం అండి మాది మాది సుమారుగా రెండు వందల తొమ్మిది కుటుంబాలు అనండి ఒడ్డుగూడెం పంచాయతీలో మూడు వేల కుటుంబాలండి సుమారుగా అయితే అందులో రెండు వందల తొమ్మిది కుటుంబాలను ప్రక్కన పెట్టేసి మిగతా కుటుంబాలకు పిఎన్ నోటిఫికేషన్ ఇచ్చారు అట్లాగనే స్ట్రక్చర్ వ్యాల్యూ కూడా చేశారండి మా రెండు వందల తొమ్మిది కుటుంబాలనే ప్రక్కన పెట్టేసి ఏ సర్వే చేయకుండా మీది రేఖపల్లి పంచాయతీలో ఉంది అన్న ఉద్దేశంతో ఆ భూభాగం అంతా కూడా రేఖపల్లి పంచాయతీలో అది పరిగణించబడిందన్న ఉద్దేశంతో ఆ రెండు వందల తొమ్మిది ఫ్యామిలీస్ని కూడా పెండింగ్లో పెట్టేసి అట్లాగే ఆప్ చేశారండి ఈ రెండు వందల తొమ్మిది కుటుంబాలకు అధికారులు న్యాయం చేయాలని మేము కోరుతున్నామండి అట్లాగనే ఈ ఒడ్డుగూడెం పంచాయతీలో ఉన్నటువంటి ఈ రెండు వందల తొమ్మిది ఫ్యామిలీస్ని రెండు భాగాలుగా విభజించారండి నూట పదకొండు ఫ్యామిలీస్ ఏమో రోడ్డు అవతలు ఉన్నాయి తొంభై ఎనిమిది ఫ్యామిలీస్ ఏమో రోడ్డు ఇవతలు ఉన్నాయండి నూట పదకొండు ఫ్యామిలీస్ ఆ లేడర్ సర్వేలు ఉన్నాయని తొంభై ఎనిమిది ఫ్యామిలీస్ లేడర్ సర్వేలు లేవు అని అధికారులు చెబుతున్నారండి అయితే ఈ నూట పదకొండు ఫ్యామిలీస్ ప్లస్ ఈ తొంభై ఎనిమిది ఫ్యామిలీస్ రెండు వందల తొమ్మిది ఫ్యామిలీస్ కి పిఎన్ నోటిఫికేషన్ ఇప్పించి మమ్మల్ని కూడా ఒడ్డిగూడెం పంచాయతీలో ఉన్నటువంటి ఆ ఫ్యామిలీస్ తోటి కలిపి మాకు గ్రామ సభలో జరిగించాలి అట్లాగనే పిఎన్ నోటిఫికేషన్ ఇప్పించి స్ట్రక్చర్ వ్యాలీ వేసి మాకు పునరావాసం కల్పించవలసిందిగా మేము అధికారాన్ని కోరుతున్నామండి